నమస్తే, మీ పేరేంటి?
నా పేరు శ్రీధర్ నాయుడు, బిట్రగుంట, విశ్వనాథరావుపేట.
ఆ ఈ ప్రభుత్వం ఎలా ఉంది? జగన్ గారి ప్రభుత్వం
గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఉంది. ప్రభుత్వ పథకాలు, స్త్రీ సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం, ఆరోగ్యం మరియు రోడ్లు విస్తరణలో భాగంగా మౌలిక వసతులు సదుపాయాలు కల్పిస్తూ ఇంటింటికి త్రాగునీరు, తర్వాత వచ్చే వసతి, విద్యా దీవెన మొదలగు పథకాలతోటి ప్రతి ప్రతి ఒక్క ప్రజలకి మౌలిక వసతులు అనగా త్రాగునీరు, సాగునీరు మరియు ఉండేదానికి గృహ గృహాలు అన్నింటినీ మంజూరు చేసి ప్రజల యొక్క మన్నన మద్దతు మాజం పొందాడు కాబట్టి మేము వైఎస్ఆర్ జగన్కే మద్దతు ఇస్తున్నాం.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో దాదాపు లక్ష రూపాయల పైన లబ్ధి పొందాము. వైఎస్ఆర్ రైతు భరోసా అయితే ఏమి, తర్వాత వచ్చేసి చేయూత అయితే ఏమి, సున్నా వడ్డీ పథకాలు అయితే ఏమి, మిగతా ప్రభుత్వ పథకాల యొక్క లబ్ధి పొందాము. మాకు ప్రభుత్వం నుంచి పట్టా కూడా వచ్చింది. గతంలో కంటే మెరుగైన సదుపాయాలు కల్పిస్తున్నారు కాబట్టి మేము వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వకే మద్దతు ఇస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా జగన్ ప్రభుత్వంలో?
అభివృద్ధి, రోడ్ల విస్తరణ, తర్వాత వచ్చి మౌలిక వసతులు, అవి కాకుండా విద్య, ఆరోగ్యం, ఆరోగ్యశ్రీ, అలా తర్వాత వచ్చి కార్మిక బీమా అలాంటివి జరుగుతున్నాయి. కానీ కొంచెం అభివృద్ధి తగ్గిందని భావిస్తున్నాము. ఎందుకంటే బిల్డింగ్లు, తర్వాత వచ్చి కాంట్రాక్టులు, ఇరిగేషను మనని కుంటుపడాయని చెప్పి తెలియజేస్తున్నాము. తర్వాత బస్సులు గతంలో కంటే మెరుగైన రవాణా సదుపాయాలను విస్తరించడంలో భాగంగా రోడ్లపై బ్రతుకులు, వీటి యొక్క మా వీటితో ప్రమాదాలు సంభవిస్తున్నాయి. మౌలిక వసతుల్లో విస్తరణలో భాగంగా కొంచెం కొద్దిగా కుంటుపడిందని చెప్పవచ్చు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారు?
మా నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి చురుకైన వ్యక్తిగా అందరూ మనల్ని పొందాడు కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉంది.
ఏ పార్టీ అయినా
వైఎస్ఆర్సీపీ పార్టీ ఈసారి సీఎం వైఎస్ జగన్.
ఈసారి సీఎం? అన్న నమస్తే, మీ పేరేంటి?
నా పేరు మల్లికార్జున్ అండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందన్న?
ప్రతి ఒక్క గవర్నమెంట్లోనూ కొన్ని మార్పులు తీసుకొని వస్తూ ఉన్నారు. మాకు నచ్చింది ఏంటంటే, ఈరోజు మేము మా అబ్బాయిని ఇంజనీరింగ్ మెడిసిన్ చదివించుకోవాలనుకున్నప్పుడు మేము మా మద్రాసు లేదా కర్ణాటక ఈ ప్రాంతాలను కొంత వెరిఫై చేసుకున్నాము. అక్కడ కట్టే ఫీజుకే మేము ఆంధ్రాలో మా అబ్బాయిని బి కేటగిరీ కింద జాయిన్ చేసుకోవడం జరిగింది. అది నాకు సంతోషంగా అనిపించింది. కాబట్టి మనం మన డబ్బు అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. ఆ విధంగా మన మన కొత్త కాలేజీల్లో కొంత పెట్టడం వల్ల నాకు నా మా పర్సనల్గా నాకు హ్యాపీ అనిపించింది. కొంతమందికి అది నచ్చకపోవచ్చు. ఆ విధంగా కూడా నేను జగన్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
అభివృద్ధి అంటే సార్, ఇప్పుడు కొన్ని కార్యక్రమాల్లో మంచి ఉంటుంది, కొన్ని కార్యక్రమాల్లో చెడ్డ ఉంటుంది. సో దాన్ని పర్సనల్గా మనం విమర్శించేదానికంటే కూడా కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు మంచి అంటారు, లబ్ధి పొందని వాళ్ళు మాకు నచ్చలేదు అంటారు. మనం ఏంటంటే మంచి చెడ్డ అనే దానికంటే కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త విధానాలు తీసుకొస్తూ ప్రజలకి దగ్గర అవుతూ ఉంటే ఆ ప్రభుత్వం మంచి ప్రభుత్వం నా అభిప్రాయం. అంతవరకు నేను ఏ పార్టీకి మద్దతు అని లేదు. మనం ఎలా అంటే ఆ రోజు నిమిషానికి మనం ఏ విధంగా అయితే స్పందించాలో, మనకి ఏదైతే మనకి లబ్ధి పొందామో దాని ప్రకారంగా మన ఓటుని మనం బహిర్గతం చేసుకుంటాం. కానీ ఏదో చదువుకున్న వ్యక్తిగా నేను ఈ పార్టీకి వేస్తాను ఆ పార్టీకి వేస్తానని చెప్పను. నేను ఏదైతే లబ్ధి పొందానో మా బిడ్డ విషయంలో నేను ఎంబీబీఎస్ చదివించుకోవాలని కోరుకున్నాను కాబట్టి నాకు ఆ కోరిక నెరవేరింది కాబట్టి నేను thanks to CM అని చెప్పగలుగుతాను.
అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో ఇలా జరిగిందా?
అంటే టీడీపీ ప్రభుత్వంలో మెడికల్ సీట్స్ దండ జరిగేది. ఎందుకంటే పెద్ద పెద్ద కాలేజెస్ అన్ని కూడా కోట్ల రూపాయలు కలెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కోట్ల రూపాయలు లేకుండా మినిమైజ్డ్ ఫీజు అనేది గవర్నమెంట్ కాలేజీలో పెట్టడం వల్ల అదే ఫీజుకి నేను మా అబ్బాయిని చేర్పించుకోగలిగాను.
మరి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
ఆ ఎమ్మెల్యే అంటే నేను ఉండేది ఒక ప్రాంతము, నేను ఉండే ఉద్యోగం చేసే ఒక ప్రాంతము. నాకు ఏ గవర్నమెంట్ వచ్చినా నాకేమి ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ప్రజలకు ఉపయోగపడే గవర్నమెంట్, ప్రజల యొక్క నాడిని బట్టి, ప్రజల యొక్క అవసరాన్ని బట్టి ముందుకెళ్తూ ఉండే గవర్నమెంటే కావాలని కోరుకుంటాను.
సీఎం
సీఎం అనేది నేను అదే చెప్తున్నాను, ప్రజలకు ఉపయోగపడే గవర్నమెంట్ కావాలి. ఇంకా చాలా మార్పులు, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు,
అంటే ఈ గవర్నమెంట్ ప్రజలకు పనిచేస్తుంది అంటారా లేదంటారా?
పనిచేస్తుందని అభిప్రాయపడుతున్నా. అన్ని రకాల లబ్ధిదారులకు వస్తున్నాయి కాబట్టి నేను మనం చదువుకున్న వాళ్ళగా మన మోటో ఒక విధంగా.
Please subscribe Dot News.